హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Indian home cooking channel. ఈరోజు మీకోసం గోంగూర పచ్చడి కర్రీ తయారీ అండి. ఇదేనండి, సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం గోంగూరను తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఆకుల్ని రెమ్మలుగా ఒలుచుకుని శుభ్రంగా నీటిలో 2 సార్లు కడుక్కుని ఇలా పక్కన గిన్నెలోకి వేసుకోవాలండి. ఈ తాలింపు సరుకులన్నీ వెల్లుల్లిపాయలు వేసుకుని, ఈ మినప్పప్పు అండి కొద్దిగా తీసుకోవాలి. మినప్పప్పుని తీసుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ముక్కలుగా చేసుకుని తాలింపు పెట్టుకుని పక్కన ఉంచుకోవాలండి ప్లేట్లో. ఆ తర్వాత అదే బాణీలోకి ఇలా గోంగూరను తీసుకుని మొత్తం అంతా వేసేసి మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకోవాలండి, మొత్తం పూర్తిగా వేసేయాలి ఆకు. ఇదేనండి మనం తాలింపు సరుకులు తీసుకున్నాం కదండి, పక్కకే కొద్దిగా నీటిలో చింతపండు నానబెట్టుకోవాలండి. అలాగే కొద్దిగా ఉప్పు తీసుకోవాలండి ప్లేట్లోకి. ఇది పక్కన ఉంచుకోవాలి. ఆకు ఇలా ముడిచిపోయేదాకా ఉంచుకోవాలండి. ఇలా ఆకు ఇలా మగ్గిపోద్దండి. ఇలా ఒకసారి గరిటెతో తిప్పుకోవాలండి. ఒకసారి కిందది పైకి, పైకి కిందకి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మొగ్గలో ఉన్నది మొగ్గ
ఇలా నీరు వచ్చేస్తుందండి దగ్గరికి,
వంక వస్తుందని అడుగుతాను.
మొత్తం ఆకంతా ముడుచుకుపోద్ది.
తీసామని మాట్లాడదు.
ఏంది ఎవరైనా కేకేస్తే వస్తామండి, కేకేయకపోతే ఏం వస్తాం అనవలసింది.
ఇలా అయిపోద్దండి ఆకు. మనం పక్కన దించేసుకుని పక్కన చల్లార్చుకోవాలండి. ఇప్పుడు రోల్లో తాలింపు సరుకులు వేయించుకున్నాం కదండి, అవి మెత్తగా ఒకసారి రుబ్బేసుకోవాలండి మెత్తగానే. ఇలా మెత్తగా రుబ్బేసుకున్నాక మనం చల్లారి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, ఆ గోంగూరను తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవాలండి.
రావండి.
ఇదే పద్ధతి సేమ్ గ్రైండర్లో అండి, మిక్సీ జార్లో చేసుకోవచ్చండి. మిక్సీ జార్లో చేసుకున్న ఇందులో ఇలా గ్రైండర్లో చేసుకున్న ఇలా ఉంటుందండి సేమ్ పద్ధతి. ఇలా శుభ్రంగా రుబ్బేసుకోవాలండి. ఇలాగా మెత్తగా నలగాలండి, అప్పుడే బాగా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ మీకోసం వస్తూ ఉంటాయండి. ఇలా మొత్తం అంతా ఒకసారి రుబ్బేసుకుని అప్పుడప్పుడు మధ్య మధ్యలో రాయి తీస్తూ కలుపుకోవాలండి. కిందది పైకి తీసుకుంటూ ఉండాలి. బాగా మెత్తగా తీసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. ఆ తర్వాత మెత్తగా అయిపోయిన తర్వాత మరొక బాణీలోకి తీసేసుకుని, అదే బాణీలోకి తీసేసుకుని ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కోసుకోవాలండి. ముక్కలుగా కోసుకుని ఇలా మనం గోంగూర రుబ్బుకున్నాం కదండి, గోంగూర పచ్చడిలో వేసేసుకుని ఇలాగా ముక్కల్ని ఇలా వేసేసుకుని గరిటెతో మొత్తం అంతా కలపాలండి ఒకసారి. ఇది గోంగూర పచ్చడి తయారైపోద్దండి. ఇలాగైతే చాలా చాలా బాగుంటుందండి. ఇందులో నూనె వేసుకుని వడ్డించుకుని తింటే చాలా బాగుంటుంది. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా.